నమస్తే. సెప్టెంబర్ 15 భాద్రపద మాస సోమవారం కృష్ణపక్ష అష్టమి ఉదయం 6:40 వరకు, తదుపరి నవమి. మృగశిర నక్షత్రం ఉదయం 11:50 వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 12:20 నుండి 1:10 మధ్య కలదు. వ్యతీపాత మహాలయం అనగా వ్రత పర్వదినం. సోమవారం మృగశిర నక్షత్రం ఆనందయోగం ద్రవ్యలాభం, ఆరుద్ర కాలదండయోగం విఘ్నం కనుక ఉదయం 11:50లో ప్రయాణాలు అనుకూలం. భూలోకంలో మనకు పగలు రాత్రి కలిస్తే ఒక రోజు అంటారు. దేవతలకు ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితే ఒక రోజు అవుతుంది. అంటే మనకు ఒక సంవత్సరము దేవతలకు ఒక రోజుతో సమానం. అదే పితృదేవతలకు శుక్లపక్షం కృష్ణపక్షం కలిస్తే ఒక రోజుతో సమానం. అంటే మనకు 30 రోజులు పితృదేవతలకు ఒక రోజుతో సమానం. అందుకే ప్రతి నెల అమావాస్య నాడు వారికి తప్పకుండా తర్పణాలు స్వయంపాకం దానం చేయడం ఉత్తమమని గురువచనము. గోచారంలో శుక్రుడు సింహరాశిలోకి ప్రవేశం కనుక కుంభ సింహరాశి వారు సాయంత్రం సంధ్యయందు మహాలక్ష్మి అమ్మవారి గుడిలో ప్రదక్షిణలు చేసి ఆవు నేతితో 3 ఒత్తుల చొప్పున మట్టి ప్రమిదలో దీపారాధన చేసి అగస్త్యకృత మహాలక్ష్మి స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించి పాయసం నివేదించి శనగగుగ్గుళ్ళు పంచిపెట్టినట్టయితే శుభకార్య జయము ధనయోగం ప్రాప్తించును. జై శ్రీరామ్.